వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. చెట్టు మీద కొంగ, కేసీఆర్ దొంగ, చెట్టు మీద కొంగ, కేసీఆర్ దొంగ, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ డీజిల్ ధరలను వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పెంచిన గ్యాస్ డీజిల్ ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ డీజిల్ ధరలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. KCR, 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 Modi, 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 KCR. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పెంచిన గ్యాస్ డీజిల్ ధరలను వెంటనే.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను పెంచుకుంటూ పోతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ట్యాక్స్ల వలన డీజిల్, పెట్రోల్ ధరలను, గ్యాస్ ధరలను పెంచుకుంటూ పోతుంది. ఇదంతా ప్రభావం వ్యవసాయ రంగంపై ప్రభావం చూపుతుంది. వ్యవసాయానికి వాడే ట్రాక్టర్లు, ఇతర వాహనాలకు వాడే డీజిల్తో పోలిస్తే విమాన ఇంధన ధరలు చాలా తక్కువగా ఉన్నాయి.
సామాన్య ప్రజలు వాడే PETROL డీజిల్లో 65% పన్నులుగా ప్రభుత్వానికి వెళ్తుంది. మన పొరుగు దేశాలైన బంగ్లాదేశ్, నేపాల్తో పోలిస్తే మన దేశంలో ఇంధన ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇన్ని రకాలైన బాధలు ప్రజలు మోయడం చాలా కష్టం కాబట్టి వెంటనే గ్యాస్, PETROL, డీజిల్ ధరలు సగానికి సగం తగ్గించాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం గ్యాస్ ధరలను పెంచేసరికి సామాన్య ప్రజలపైన, పేద మధ్యతరగతి కుటుంబాలపై భారం మోపింది. అదేవిధంగా మన ఉజ్వల పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకాన్ని ప్రవేశపెట్టింది. ఎంతో మంది పేదలకు కొత్త గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది. కానీ గ్యాస్ డీకంట్రోల్ చేయడంతో పాటు సబ్సిడీ పేరు నామమాత్రం వేసి వినియోగదారులపై మోయలేని భారం మోపింది. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఆయిల్ గ్యాస్ ఉత్పత్తిదారులకు పన్ను నామమాత్రం చేసి ప్రభుత్వ కంపెనీలైన ఐఓసి, హెచ్పి, బీపీఎల్ సంస్థలపై పన్ను శాతం పెంచి వినియోగదారులపై భారం మోపింది. ప్రైవేట్ రంగం మరియు ప్రభుత్వ సంస్థలైన ఇద్దరికి సమానంగా పన్ను శాతం పెంచితే ఈ రోజు గ్యాస్ ధరలు పెంచాల్సిన అవసరం ఉండేది కాదు. 2014 నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నప్పుడు 14 కేజీల గ్యాస్ సిలిండర్ ధర 400 రూపాయలలోపు ఉండే, ఇప్పుడు 1000 రూపాయలు దాటింది. గ్యాస్ ధరలు పెంచేసరికి పేద మధ్యతరగతి కుటుంబాలు వండుకొని తినే పరిస్థితిలో లేరు కాబట్టి వెంటనే గ్యాస్ ధరలను తగ్గించాలని సందర్భంగా కోరుతున్నాను.
ఈరోజు సెంట్రల్ గవర్నమెంటు, మన గవర్నమెంట్ కూడా తీసుకున్న, తెలంగాణ గవర్నమెంట్ కూడా తీసుకున్న చర్యలతోటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాదే గెలుపు మాదే గెలుపు అనుకుంటూ గద్దెలెక్కుతున్నారు. గద్దెలెక్కి డబ్బులు సంపాదించుకోవటం ఒకటే నేర్చుకుంటున్నారు. కానీ ప్రజల యొక్క పరిస్థితులు కానీ ప్రజల యొక్క బాధలు కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఈ రోజు గ్యాస్ పెరిగిందంటే ముఖ్యంగా మహిళలకి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ప్రతి ఒక్క దాని మీద రేట్లు పెంచేశారు. కూరగాయలు కానీ, గ్యాస్ కానీ, గ్యాస్ సిలిండర్లు, PETROL, డీజిలు ఇవన్నీ పెరుగుతుంటే ప్రజలు సామాన్యులు ఎలా బతకాలని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ప్రజల మీద మోయలేని భారాన్ని వేస్తూ వాళ్ళు మటుకి గద్దెక్కి కూర్చొని మాదే గెలుపు మాదే గెలుపు అంటారు. ఎంతసేపు గెలుపు కోసం చూసుకుంటారా, ప్రజల కోసం చూస్తారా? నాయకులు అనే వాళ్ళు ఎలా ఉండాలి? ప్రజలని చక్కగా పరిపాలించేటట్టున్నారు. ప్రజల కష్టాలను తమ బిడ్డలుగా భావించి ప్రజల యొక్క కష్ట నష్టాలను భరించి వాళ్ళకి న్యాయం చేయటం కోసం వాళ్ళు అవసరమైతే వాళ్ళు ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మన దేశంలో. కానీ ఈ రోజు అలా లేదు. ఈ రోజు ప్రజలు ఎలా నాయకులు ఎలా ఉన్నారంటే ఎప్పుడు గద్దెక్కుదామా, ఎప్పుడు జేబులు నింపుకుందామా, నెక్స్ట్ వస్తామా రామా సంగతి తర్వాత, ప్రజల గురించి పట్టించుకునే వాళ్ళే లేదు. ప్రజల్ని పట్టించుకోవాలి. గ్యాస్ ధరలు పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలని, PETROL ధరలు తగ్గించాలని వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తాను.
సిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మరియు జిల్లా అధ్యక్షులు నందికంటి శ్రీధర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు పెంచిన ధరలపైన ఈరోజు UPPAL కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా రికార్డు స్థాయిలో ఈరోజు ఇంధనం, అదేవిధంగా గ్యాస్, PETROL, డీజిల్ రేట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచి సామాన్యుని నడ్డి విరుస్తున్నాయి. ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం పెంచిన ధరలను నియంత్రించడంలో పూర్తిగా విఫలమైనాయని సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఈరోజు దేశ ఆర్థిక పరిస్థితి పతనం అంచుకు తీసుకుపోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు మూడు పూటల భోజనం కరువైందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పెంచిన ధరలు వెంటనే గ్యాస్ ధరలు, అదేవిధంగా PETROL, డీజిల్, కరెంటు ధరలు తగ్గించాలని UPPAL కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆ 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగినప్పుడు ఎక్కడ కూడా రూపాయి కూడా ఇంధనం మీద ధరలు పెంచలేదు. ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయినాయో వెంటనే ఇప్పటి వరకు 9 సార్లు ఇప్పుడు గ్యాస్ మీద, డీజిల్ మీద, PETROL మీద 9 సార్లు రేట్లు పెంచడం జరిగింది. ఈరోజు సామాన్య ప్రజలు వాళ్ళ పరిస్థితి అధోగతిగా తయారైందని సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజులలో వెంటనే పెంచిన డీజిల్, PETROL ధరలు గిట్ట తగ్గించకుంటే UPPAL కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాలు మరింత ఉధృతంగా చేస్తామని తెలియజేస్తూ, మీరందరూ కూడా వినొచ్చు, ప్రజలను దొంగలు దోచుకుంటారు, కానీ దేశానికి కాపలాదారుడుగా చెప్పుకుంటున్న మన దేశ ప్రధాని మోడీ గారు ఈరోజు దేశ ప్రజలను పన్నుల రూపంలో మొత్తం దోచుకుంటుండని సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే పెంచిన డీజిల్, అదేవిధంగా వంట గ్యాస్, PETROL, డీజిల్ వెంటనే తగ్గించాలని ఈ UPPAL కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇక్కడికి ఈరోజు ఈ ధర్నా ఇంత విజయవంతం చేయడానికి ఇక్కడికి విచ్చేసిన డివిజన్ అధ్యక్షులకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా నా మహిళా సోదరిమణులకు, యువజన కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిరసనగా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటూ లాస్ట్ ఒక 2 నెలల నుంచి మనం చూసినట్టయితే ఈరోజు 9 సార్లు PETROL డీజిల్ పైన పెంచడం జరిగింది. దాంతో పాటుగా మనకి ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు ఇవాళ 150, 200 రూపాయలు ఇవాళ నూనె కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ గ్యాస్ ధర చూసినట్టయితే 1000 రూపాయల సిలిండర్ ధర అయిపోయింది. ఆనాడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 418 రూపాయలకు ఇచ్చినటువంటి సిలిండరు ఈ రోజు చూస్తే మాత్రము 1000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. దీంట్లో దృష్టిలో పెట్టుకొని ఇవాళ దేశవ్యాప్తంగా ఏఐసిసి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. ఒక మహిళలకే కాకుండా ఈరోజు నాటి ఏదైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారో, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారో ఎవరికే కానీ ఈరోజు బైక్ లేనటువంటి పరిస్థితి లేదు. ఆ బైక్ ఇవాళ నడపాలంటే 113 రూపాయలు ఇవాళ మనకు PETROL ధర అయింది. 113 రూపాయలను మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఈ ఏ ఒక్క సామాన్య కార్యకర్త బతికేటువంటి పరిస్థితి లేదు. దాంతో భాగంగానే ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలపైన ఈ యొక్క ప్రభావం పడుతుంది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈరోజు ఈ పెంచినటువంటి ధరలను, అలాగనే విద్యుత్ ఛార్జీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానైతే పెంచిందో దాన్ని కూడా తగ్గించాలి. ఈ రోజు విద్యుత్ ఛార్జీలు చూసుకున్నట్లయితే సామాన్యుడు ఉండలేనటువంటి పరిస్థితి నెక్స్ట్ మంత్ నుంచి మనకు ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా పోరాటం చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో చాలా ఉధృతమైన కార్యక్రమాలు చేసి ఈ యొక్క ధరలను తగ్గించే వరకు కూడా మనం పోరాటం చేస్తామని చెప్పి ఈ రోజు ఇక్కడ విచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా సోదరుమణులు అందరికీ పేరు పేరున ప్రెస్ సోదరులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అలాగే మన పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు డీజిల్, PETROL, కరెంటు రేట్లు పెంచుతూ ఉన్నందువల్ల ఈ ధర్నా కార్యక్రమం తీసుకోమని మన పెద్దలు ఆదేశించడం జరిగింది. అదే భాగంగా మనము ఈరోజు ఇలా ఉప్పల్లో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతూ ఉంది. మన అందరికీ తెలుసు, రేట్లు పెంచుతూ ఉన్నది central government petrol, diesel, gas. State government current charges పెంచుతూ ఉన్నారు. వీళ్ళిద్దరు దొంగలే. వీళ్ళు పెంచిన దాని మీద వాళ్ళు ధర్నా చేస్తారు, వాళ్ళు పెంచిన దాని మీద వీళ్ళు ధర్నా చేసి ప్రజలని తప్పుతో పట్టిస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది, సామాన్య ప్రజలు బతకలేని పరిస్థితి ఉంది. ఇది ఇమ్మీడియట్గా ఈ రేట్లను తగ్గించాలని చెప్పి మరి ప్రజలందరూ కూడా మరి పార్టీలకు సహకరించినట్టయితే తప్పకుండా మనమందరం కలిసి ధర్నాలు చేసి కొట్లాడి ఈ రేట్లను అనేది తగ్గించుకోవచ్చు. ప్రజలందరూ సామాన్య ప్రజలు మరి మధ్యతరగతి ప్రజలు బతకాలంటే అది మనం కంపల్సరిగా దాన్ని చేయాల్సిన తగ్గించాల్సిన అవసరం ఉంది. కనుక మీ అందరూ సహకరిస్తే మరి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, మహిళా సోదరులకు, కార్పొరేటర్లకు, పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేరకు అలాగే ప్రదేశ్ కాంగ్రెస్ వాళ్ళు పిలుపు మేరకు ఈరోజు డీజిల్ పెంచినటువంటి డీజిల్ ధరలు, అట్లాగే PETROL ధరల మీద, కరెంటు ఛార్జీల మీద, గ్యాస్ మీద కూడా ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. CONGRESS ప్రభుత్వం పిలుపు మేరకు, CONGRESS పార్టీ పిలుపు మేరకు మరి ప్రజల సంక్షేమం గురించి ఆలోచన చేసేటటువంటి పార్టీ కాబట్టి CONGRESS ఏనాడైనా ప్రజల సంక్షేమం గురించి పాటుపడుతున్నటువంటిది కాబట్టి ఆ పిలుపు మేరకు బాధ్యతగా ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీగా ప్రజా బాధ్యతగా ఈరోజు ఈ పిలుపు మేరకు మేమందరం కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నాము. మీకు అందరికీ తెలియనటువంటిదే, CONGRESS ప్రభుత్వంలో ప్రజా సంక్షేమం గురించి ఆలోచన చేసినటువంటిది, ధరలను నియంత్రణలో పెట్టినటువంటిది ప్రభుత్వం అప్పుడు. కానీ ఈనాడు సంక్షోభం వైపు తీసుకుపోతా ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, 500 నోటు ఇవాళ 50 రూపాయల నోటు కూడా కొరగాకుండా అయిపోయింది. అంటే మనీ విలువ కూడా పడిపోతా ఉన్నది. ఆ రోజు $40-50 ఉన్నటువంటి బ్యారెల్ ధర ఆ రోజు మనది 40, మనం అదే స్థిరమైనటువంటి 50 రూపాయల కంటే మించినటువంటిది CONGRESS అప్పుడు గ్యాస్ ధర కానీ లేకపోతే PETROL ధర కానీ. కానీ ఇవాళ పెంచి దాన్ని ధర చూపెడతా ఉన్నారు. ఎందుకంటే అప్పుడు బ్యారెల్ ధర పెరిగిపోయింది, యుద్ధం జరుగుతూ ఉంది కాబట్టి అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు అలాంటి పరిస్థితుల్లో ఉంటే మీ GST తక్కువ చేసుకోండి, ఎక్సైజ్ తక్కువ చేసుకోండి, అంతేగాని ప్రజలను బాధ పెట్టేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. మహిళల మీద మరీ ముఖ్యంగా గ్యాసు 500 400 ఇచ్చినటువంటి CONGRESS ప్రభుత్వం ఇవాళ 1000 1100 కూడా దాటిపోతుంది. 1500కు పోయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. కాబట్టి మనం జనము జాగరూకతగా వహించి రేపు రాబోయే కాలంలో మనం ఆలోచన చేయాలి. ఏ ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచన చేస్తుంది, ప్రజల గురించి ఆలోచన చేసిందే నిజమైనటువంటి ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం CONGRESS ప్రభుత్వం. సామాన్య నుంచి కూడా అధికులు కూడా అందరినీ సమాన స్థాయిలో తీసుకుపోయినటువంటి CONGRESS ప్రభుత్వం. కాబట్టి CONGRESS పార్టీ తిరిగి ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రజలందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. మనము మోదీ గారి ప్రభుత్వం ఏనాడు కూడా మాటల ప్రభుత్వమే, చేతల ప్రభుత్వం కాదు. మనని ఇవాళ మనము నిత్యావసర ధరలు ఏ విధంగా పెరిగిపోతా ఉన్నాయి, ఉప్పు పప్పు ప్రతిదీ కూడా పెరిగిపోతుంది. ఇవాళ ఆయిల్ ధర ఎప్పుడైనా చూసామా మనము? 200 స్థాయికి పోతా ఉన్నది, PETROL 150 పోతున్నది.
గ్యాసు 1500కు పోతుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది మనకు సంక్షేమ, ఇది సంక్షేమ ప్రభుత్వం కాదు, సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి మనం ఆలోచన చేయవలసినటువంటి ప్రభుత్వము. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీని తిరిగి మరి ప్రజల్లోకి తీసుకుపోవాలి. ఇది ఏ ధరలు ఈ విధంగా నిత్యావసర ధరలు పెంచుతూ ఉన్నటువంటి ప్రభుత్వాలను కూకటి వేలతో తీసేయాల్సినటువంటి బాధ్యత మనం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ మీ అందరితోటి మరొక మారు విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.